ఇద్దరు వ్యక్తుల మధ్య తగాదాలు వస్తూ ఉంటే వాటిని తీర్చటం చాలా చాలా సులువు. దేంతో పోలిస్తేనంటారా? భార్య భర్తల మధ్య వచ్చే తగువు ఇది నెవర్ ఎండింగ్. ఒకరి మీద ఒకరు ఎప్పుడూ తగవు పడుతూనే ఉంటారు. ఇది సర్వసాధారణం, ప్రతి ఇంట్లోనూ ఉండేదే. ఆ తగవులు కూడా సరదాగా ఉంటాయి. అవి ఎంతసేపండి, అద్దం మీద నువ్వు గింజలంత. ఈ తగవు తప్పదు, ఆ సంసార జీవితము తప్పదు. ఇలాంటి తగవే ఇద్దరి భార్యాభర్తల మధ్య వచ్చింది. వాళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనే విషయం గురించి. సో భార్య గొప్పదా భర్త గొప్పవాడా అనే విషయం గురించి వారిద్దరి మధ్య తగాదా. మీరేమైనా తీరుస్తారా చెప్పండి? సరేలేండి, ఎవరూ తీర్చేది కాదు. కాకపోతే ఇది కథ రూపంలో చాలా బాగుంది, ఆలస్యం చేయకుండా వినిపిస్తాను, వినేయండి మరి. ఎవరు గొప్ప? ఒక ఊళ్ళో రంగమ్మ, మంగయ్య అని ఇద్దరు దంపతులు ఉండేవారు. రంగమ్మ పెద్ద గయ్యాళి, ఇక మంగయ్య తక్కువేం కాదు, పరమ కోపిష్టి. అందుచేత వాళ్ళు అస్తమానము నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగాదా పడేవాళ్ళు. ఈ తగాదా వాళ్ల మధ్య తేలక ఒకసారి వాళ్ళిద్దరూ గ్రామ పెద్దకు వెళ్ళి భార్యాభర్తలిద్దరిలో ఎవరు గొప్ప అని అడిగారు. అప్పుడు ఆ గ్రామ పెద్ద ఏం చెప్పాడో వినేయండి మరి. దానికొక చిన్న కథ ఉన్నదే, అది వింటే మీకే తెలిసిపోతుంది అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఇద్దరు భార్యాభర్తలు దూర ప్రయాణం చేస్తూ ఒక మర్రి చెట్టు కింద విశ్రమించారు. భర్త భార్య తొడపై తల పెట్టుకుని పడుకున్నాడు. అప్పుడొక మర్రి కొమ్మ విరిగి వారిపై పడసాగింది. అది చూసి భార్య ఒక వెంట్రుక విసిరి ఆ కొమ్మను దూరంగా పడేటట్టు చేసింది.
అందుచేత ఎవరు గొప్పో మీరే తెలుసుకోవచ్చు అన్నాడు గ్రామ పెద్ద. ఇంకే, భార్యే గొప్పది అన్నది రంగమ్మ. వెంటనే భర్త ఊరుకుంటాడా? కాదు కాదు, అంత గొప్ప భార్య చేత సమస్త ఉపచారాలు పొందే భర్తే గొప్పవాడు అన్నాడు మంగయ్య. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమయ్యింది? భార్యాభర్తల మధ్య తగాదా ఎవరూ తీర్చలేరు. అన్నింటికంటే ముఖ్యమైనదేమిటంటే భార్యాభర్త తగాదా పడేటప్పుడు వెళ్ళడం అనేది చాలా తెలివి తక్కువ పని. వారిద్దరూ తగాదా పడి ఒకటైపోతూ ఉంటారు. మధ్యలో వెళ్ళిన ఆ మూడోవాడున్నాడు చూసారా, వాడి గురించి తిరిగి మళ్ళా ఇద్దరూ ఏకమై అతన్ని అనడం ప్రారంభిస్తారు. అందుకే బాబు చెప్పేదేమిటంటే, భార్యాభర్తల మధ్య తగాదా వచ్చినప్పుడు తీర్చడానికి ఎప్పుడూ కూడా మీరు వెళ్ళకండి. తగాదా పడి వాళ్లే ఒకటైపోతారు. అదండి కథ. మరి ఈ కథ మీకు నచ్చిందా? మీలో భార్యాభర్తలు అందరూ ఇలాగే తగవు పడుతూ ఉంటారు కదూ. అందరిళ్లల్లో ఉండేదే లేండి, ఇదేం కొత్త కాదు. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.